Hi viewers, welcome to my channel moms muchhatlu. అయితే లాస్ట్ వీడియోలో నేను nikhil maliyakkal అలాగే ప్రాచి వీళ్ళిద్దరు కలిసి ఒక కవర్ సాంగ్ చేస్తున్నారు అన్న విషయం అయితే వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను కదా. అయితే నిన్నైతే ఈ సాంగ్కి సంబంధించిన ఫస్ట్ గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారనమాట. అబ్బా ఎంత బాగుందంటే, ఇంతకుముందు నిఖిల్ చేశాడు, అమ్ములు సాంగ్ చేశాడు, అలాగే పట్టు పట్టు చీర చేశాడు. బట్ అసలు ఇట్లా అనిపించలేదనమాట. ఇది చాలా బాగుంది. అంతేకాదు, ఇది వరకు సాంగ్స్ అన్నిట్లో కూడా నిఖిలే డామినేషన్ ఉంటుంది. నిఖిల్ డ్యాన్స్ ఎలా ఉంది, నిఖిల్ కాస్ట్యూమ్స్ ఎలా ఉన్నాయి, నిఖిల్ ఎలా ఉన్నాడు అని అందరూ నిఖిల్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టుంటారు. బట్ ఈ సాంగ్లో మాత్రం I think 90 కాదు 100% అందరూ కూడా ప్రాచి మీదే కాన్సన్ట్రేషన్ పెడతారనమాట. ఎందుకంటే అంత బాగుంది. అలాగని నిఖిల్ ఏం బాగలేడని చెప్పడం కాదు, నిఖిల్ కూడా సూపర్గా ఉన్నాడు. కానీ అందరి కళ్ళు కూడా ప్రాచి మీదనే ఉంటాయన్నమాట. ఎందుకంటే తను కూడా అంత బాగుంది. ఆ కాస్ట్యూమ్స్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ వాటర్ ఫాల్స్ కానీ అసలు ఎంత బాగుందంటే నేనైతే కొన్ని చాలాసార్లు చూసాను అనమాట. అంత బాగుంది. అసలు సాంగ్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. సో రేపైతే రిలీజ్ చేస్తారు. కానీ సాంగ్ నాకు ఎందుకు అనిపిస్తుంది ఈ సాంగ్ ఇంకా మంచిగా సక్సెస్ ఇస్తుంది నిఖిల్కి అని చెప్పేసి. ఇద్దరు కూడా పోటీ పోటీగా చేశారనమాట. అంటే ఇంతకుముందు చేసిన సాంగ్లో 70% 80% కాన్సన్ట్రేషన్ మొత్తం నిఖిల్ మీదే ఉంటుంది. సో నిఖిల్ ఎలా చేస్తున్నాడు, నిఖిల్ ఎలా ఎక్స్ప్రెషన్ పెడుతున్నాడు అని. బట్ ఈ సాంగ్లో మాత్రం అటెన్షన్ కానీ మొత్తం కూడా ప్రాచి మీదకి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే అంత బాగుంది, అసలు చాలా బాగుందనమాట. తన ఎక్స్ప్రెషన్స్ కానీ అంతా కూడా చాలా బాగా అనిపించింది నాకైతే పర్సనల్గా. సో చాలామందికి కూడా ఇలాగే అనిపించింది. ఇన్స్టాలో ఆ ఫస్ట్ గ్లిమ్స్ చూసిన తర్వాత అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము సాంగ్ కోసం, ఖచ్చితంగా చాలా హిట్ అవుతుంది, చాలా బాగుంది, ఒక మంచి ఫీల్ గుడ్ రొమాంటిక్ సాంగ్ అనిపించింది నాకు గ్లిమ్స్ చూసిన తర్వాత కూడా. సో మీలో కూడా చాలామంది చూసే ఉంటారు, మీకు ఎలా అనిపించిందో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో నాకైతే పర్ఫెక్ట్ జోడి నిఖిల్కి, నిఖిల్ కట్అవుట్కి, హైట్కి, వెయిట్ కూడా ప్రాచి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. ఇది వరకు అమ్ములు సాంగ్లో సోనియా సురేష్ కావచ్చు, అలాగే నయని పావని చేసింది కదా పట్టు పట్టు చీర, డ్యాన్స్ వైజ్గా అన్నిట్లో కూడా బాగానే ఉంది. కానీ బట్ నిఖిల్కి కరెక్ట్ అంటే అంటారు కదా, కరెక్ట్ సెట్ అయింది అని అనిపించలేదు. కానీ ప్రాచి మాత్రం అబ్బబ్బ ఎంత బాగుందో, వీళ్ళిద్దరిని ఆన్ స్క్రీన్ అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది. కానీ గ్లిమ్స్ అయితే చాలా చిన్నది, ఒక 30 సెకండ్స్ కూడా లేదనమాట. ఆ 30 సెకండ్స్లో కూడా వీళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉండిపోవాలి అని నాకైతే అనిపించింది. అంతేకాదు నిఖిల్ అయితే ఈ గ్లిమ్స్ కింద ట్యాగ్ అయితే love falls like a water falls అని చెప్పి అయితే పెట్టడం జరిగిందనమాట. ఆ వెనకాల ఆ వాటర్ ఫాల్స్ పడ్డం కానీ, వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ అంతా కూడా చాలా బాగా అనిపించింది. సో నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. మీలో కూడా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక ఈ సాంగ్కి సంబంధించిన గ్లిమ్స్ కానీ చూస్తుంటే మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్ అయితే చెప్పేసేయండి. Thank you for watching.